బీసీ బిల్లును అడ్డుకున్న బీజేపీ వాళ్లే బీసీ సంఘాలు పిలుపు ఇచ్చిన బంద్ లో పాల్గొంటున్నారని రాష్ట్ర సంక్షేమ శాఖ మంత్రి లక్ష్మణ్ కుమార్ చేశారు స్థానిక సంస్థల ఎన్నికల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకురావడానికి బీసీ సంఘాలు ఇచ్చిన బంద్ భాగంగా జిల్లా కేంద్రం చౌరస్తా వద్ద మంత్రి లక్ష్మణ్ కుమార్ పాల్గొని తన సంఘీభావం తెలియజేశారు ఈ సందర్భంగా మంత్రి లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ పంపిన బిల్లు రాష్ట్రపతి వద్ద పెండింగ్ లో ఉండగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున అతిపక్ష ప్రతినిధులు రాష్ట్రపతి ప్రధానమంత్రిని కలవాలి విజ్ఞప్తి చేసిన కేంద్ర ప్రభుత్వం సమయం ఇవ్వడం లేదని ఇది బీసీల పట్ల బీజేపీ ప్రభుత్వానికి ఉన్న నిర్లక్ష్యానికి నిదర్శనమని ఆయన అన్నారు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖార్గే గారు అప్పుడు పిసిసి అధ్యక్షుడుగా ఉన్నటువంటి గౌరవ ప్రస్తుత ముఖ్యమంత్రిగా అప్పుడు బీసీసీ అధ్యక్షులు గౌరవ రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోపల కామారెడ్డి డిక్లరేషన్ తెలంగాణ ప్రజానికానికి బలహీన వర్గాల సంబంధించిన నలభై రెండు శాతం రిజర్వేషన్ విషయంలోపట్ల కామారెడ్డి డిక్లరేషన్ కట్టుబడి ఇంద్రమ్మ రాజ్యం ప్రజాపాలనలో ప్రజల యొక్క ఆశీర్వాదంతో తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆశీర్వాదంతో ప్రభుత్వం ఏర్పడిన వెంటనే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో లోపల ప్రభుత్వం నలభై రెండు శాతాన్ని బీసీలకు సంబంధించినటువంటి న్యాయమైన సమస్య రాహుల్ గాంధీ గారు భారత్ జోడో పాదయాత్ర లోపట ఇసుకా ఇస్సదారి ఇసుకా భాగ్యదారి కన్యాకుమారి టు కాశ్మీర్ వరకు భారతదేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు సమన్యాయం జరగాలే బలహీన వర్గాలకు సంబంధించినటువంటి జిస్కా ఇస్సదారి ఇస్కా భాగ్యదారి అనే ఒక నినాదంతో ఆ రోజు కా కామారెడ్డి డిక్లరేషన్లో తెలంగాణ ప్రజలకు ఇచ్చిన మాట అమలు చేసే ప్రక్రియలో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో పట అసెంబ్లీలో తీర్మానం చేసి అన్ని రాజకీయ అన్ని యొక్క శాసనసభలో అన్ని పార్టీల యొక్క అభిప్రాయం తీసుకొని ఆ తీర్మానాన్ని రాష్ట్ర గవర్నర్ పంపించి ఆ గవర్నర్ ద్వారా కేంద్ర ప్రభుత్వానికి మరి ఆర్డినెన్స్ రూపకంగా మన ప్రభుత్వం చేయాల్సినటువంటి అన్ని కార్యక్రమాలు బలహీన వర్గాలకు సంబంధించిన నలభై రెండు శాతాన్ని రిజర్వేషన్ని అమలు చేసే ఒక ప్రక్రియ ప్రభుత్వం పూర్తి చేయడం జరిగింది మరి పూర్తి చేసిన సందర్భంలోపట ప్రజలకు ఇచ్చిన మాట ఆ రోజు తెలంగాణ సోనియా మా తల్లి ఆంధ్ర రాష్ట్రంలోపట కాంగ్రెస్ పార్టీ అడ్రస్ లేకుండా పోయిన కూడా లెక్క చేయకుండా తెలంగాణ ప్రజలకు ఇచ్చిన మాట తెలంగాణ ఇచ్చి తీరింది అదేవిధంగా బలహీన వర్గాల సమాహిత కామారెడ్డి డిక్లరేషన్ బట్ట ప్రభుత్వం ఇచ్చిన మాట ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో మల్లికార్జున ఖర్గే గారు రాహుల్ గాంధీ గారి ఆలోచనను అమలు చేసి బలహీన వర్గాలకు న్యాయం చేయాలని ఒక బిల్ పాస్ చేసి ఆ బిల్లును అక్కడ పంపిస్తే ఇప్పటి వరకు గవర్నర్ కానీ కేంద్ర ప్రభుత్వం కానీ దాన్ని అమలు అమలుపరచపోగా అమలు రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన బాధ్యత మొత్తం నిర్వర్తించి బలహీన వర్గాల పక్షాలను మేము ఖచ్చితంగా ఉంటామని చెప్పి ఇచ్చిన మాట అమలు చేసినాం మరి ఈరోజు కేంద్రంలో ఉన్నట్టు భారతీయ జనతా పార్టీకి మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఈ సందర్భంగా ఇలా భేషజాలకు కానీ వ్యక్తిగతమైనటువంటి ఆరోపణలకు కానీ కాదు ప్రజలు భారతదేశంలో కేంద్రంలో మీద అవకాశం ఉన్న ఇచ్చిళ్ళు మరి ఈ రాష్ట్రంలో ఈ జిల్లాకు సంబంధించిన కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి బండి సంజయ్ గారు కానీ అదేవిధంగా కిషన్ రెడ్డి గారు కానీ ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు మీరు ఎంపీలుగా మీరున్నారు మరి కేంద్రాన్ని ఒప్పించాల్సిన బాధ్యత మీపై ఉన్నది మరి దయచేసి ఈరోజు అఖిల భారత మరి కాంగ్రెస్ పార్టీ నిర్ణయానికి ఈరోజు మన తెలంగాణ బీసీ ఐక్యవేదిక జాయింట్ యాక్షన్ కమిటీ బంధుకు గౌరవ జీవన్ రెడ్డి గారి ఆధ్వర్యంలోపట పూర్తిగా కాంగ్రెస్ పార్టీ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షునిగా మంత్రిగా గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో పిసిసి అధ్యక్షులు మా మహేష్ కుమార్ గౌడ్ గారు ఈ జిల్లాకు సంబంధించిన బలహీన వర్గాలకు సంబంధించినటువంటి మా సహోదరుడు బొన్న ప్రభాకర్ గారు అదేవిధంగా మా కుండ సురేఖ గారు కానీ మా ఆది శ్రీనివాస్ గారు కానీ బలహీన వర్గాలకు సంబంధించిన మా వాకి శ్రీ గారు ఎంతమంది అయితే మా రాష్ట్ర మంత్రివర్గంలో బలహీన వర్గాలకు సంబంధించిన మంత్రులు మన గౌరవ ముఖ్యమంత్రి గౌరవ పీసీసీ అధ్యక్షులతో నేతృత్వంలో పట బీసీలకు సంబంధించిన ఐక్యవేద్య జాయింట్ యాక్షన్ కమిటీకి ఈ జైతా జిల్లాలో పూర్తి బంధును మీ విజయవంతం చేయాలని ఈరోజు పెద్ద జీవన్ రెడ్డి గారు కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరం కూడా బీసీలకు మద్దతుగా మేము బద్దలో ఏమంతం చేయాలని మీరు పిలుపునిచ్చి మేము ఈరోజు వారితో వ్యాపారస్తులం కానీ అన్ని వర్గాల విజ్ఞప్తి చేయడం జరుగుతుంది మరి ఏది ఏమైనా కూడా చేయాల్సినటువంటి బాధ్యత కేంద్రంలో కేంద్ర ప్రభుత్వాన్ని మరి భారతీయ జనతా పార్టీ మోడీది మరి మోడీది ఈ రాష్ట్రానికి సంబంధించి ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు మరి ఈ యొక్క ప్రక్రియను కూడా మొత్తం కంప్లీట్ చేసి రాష్ట్రపతి దగ్గర ఆగినటువంటి ఆర్డినెన్స్ని ఎంబడై అమలు చేసి నలభై రెండు శాతాన్ని అమలు పరిచే విధంగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి సహకరించాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ మన బలహీన వర్గాల ఐక్యవేదికి సంబంధించినటువంటి ఈ జిల్లాకు సంబంధించినటువంటి అన్ని వర్గాల బయల బలైన వర్గాల ఐక్యవేదిగా సంఘ నాయకులకు కూడా మా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులుగా మా మద్దతు పూర్తిగా ఉంటుంది ఈ అంశం లోపల పార్టీ కానీ పార్టీ అధ్యక్షులు కానీ ముఖ్యమంత్రి గారు కానీ ప్రభుత్వం కట్టుబడి ఉంటుందనే విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ దయచేసి మాయా మిత్రులందరూ కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం మేమందరం కూడా నిజాయితీగా విదర్శిస్తూ మేము చేస్తున్నాం ఎక్కడ కూడా రాత్రి పదకొండున్నర వరకు అసెంబ్లీ జరిగింది టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలంతా కూడా ఆ అసెంబ్లీలో వారి తీర్మానానికి మద్దతు ప్రకటించారు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలందరూ కూడా వారు మద్దతు ప్రకటించారు ఇప్పుడు కేంద్రంలో ప్రభుత్వంలో వారు ఉన్నారు కాబట్టి కేంద్రంలో ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఎంపీలు ఎంతమంది ఉంటారు అంతమంది మరి అరవింద్ కుమార్ ఇక్కడ నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులుగా మన గౌరవ వారు ఉన్నారు బీసీ బిడ్డ అంటాడు కదా అదేవిధంగా బండి సంజయ్ గారు బీసీ బిడ్డ అంటారు కదా మరి మీరు చేయాల్సిన బాధ్యత నిర్వర్తించాలని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను